నమస్తే, welcome to Prabhat news. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల పదోన్నతులకు ప్రత్యేక కమిటీ రాష్ట్ర సాంఘిక సంక్షేమ సచివాలయాల శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి. రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయాలకు చెందిన ఉద్యోగులకు పదోన్నతులలో ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేసి తగిన చర్యలు చేపడతామని, ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగ భద్రతపై ఎలాంటి అనుమానాలు అక్కర్లేదని మంత్రి స్పష్టమైన హామీ ఇచ్చారు. సోమవారం వెలగపూడిలోని సచివాలయంలో వివిధ ఉద్యోగ సంఘాల నాయకులతో ఆయన భేటీ అయ్యారు. వారి సమస్యలను ఓపికగా విని పరిష్కారాలను కూడా సూచించారు. వాస్తవానికి రేషనలైజేషన్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉద్యోగాలను మూడు కేటగిరీలుగా విభజించింది. మల్టీపర్పస్, టెక్నికల్, ఆస్పిరేషనల్.
మూడు వేల ఐదు వందల వరకు ఏడుగురు ఫంక్షన్ చేసినాయి.
ఈ వర్గీకరణ వల్ల ఇప్పటి వరకు తాము చేస్తున్న విధులు పూర్తిగా మారే అవకాశం ఉందంటూ ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మూడు వేల తొమ్మిది కన్నా ఎక్కువ సెక్రటరియట్స్లో ఎనిమిది మంది ఫంక్షన్ చేసిన పెట్టాలనేసి ఒక డిఫరెంట్ అయినటువంటి యాక్టివిటీ సార్.
ప్రభుత్వం మారగానే జాబ్ చార్ట్ మారితే తమలో అభద్రతాభావం పెరుగుతుందని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అందరూ కూడా వాళ్ళ సమయపాలనది ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవుతాయి, మాది మాత్రం ఎయిట్కే స్టార్ట్ అవుతుంది సార్. సో బట్ మాకేంటంటే సార్, మార్నింగ్ ఎయిట్కి వెళ్తాం, అందరికన్నా ముందు వెళ్ళేది మేమే, అందరికన్నా చివరిగా సెవెన్ సెవెన్ థర్టీ కూడా అవుతుంది సార్.
రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నాటికి ఉద్యోగాల్లో చేరిన వారికి అప్పటి ప్రభుత్వం స్పష్టమైన జాబ్ చార్ట్ ప్రకటించడంతో పాటు పదోన్నతుల ప్రక్రియను కూడా నిర్ధారించింది.
ఫైవ్ టు అంటే మనకి యాన్యువల్స్ ఆ టైంలో ఉంటాయి. మిగతా టైంలో మాకు దగ్గర దగ్గర ఇరవై యాప్స్ ఉన్నాయి సార్.
కొంతమంది పదోన్నతులు కూడా పొందారు. ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించేందుకు ఇరవైకి పైగా ఉద్యోగ సంఘాలు ఒక్కతాటిపైకి వచ్చారు. లక్షల ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగులకు సంబంధించిన అంశంపై ఒక కమిటీని వేసి తమతో ఎలాంటి చర్చలు జరపకుండా రేషనలైజేషన్పై నిర్ణయం తీసుకోవడం పట్ల ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇటీవల రాష్ట్ర మంత్రి బాల వీరాంజనేయ స్వామిని కలిసి తమ వినతులను అందజేశారు. అందులో భాగంగా మంత్రి సోమవారం సచివాలయంలో అన్ని ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశం జరిపి ఉద్యోగులలో ఉన్న భయాందోళనలను నివృత్తి చేసే ప్రయత్నం చేశారు. ఈ వీడియోలో ఉద్యోగ సంఘాలతో ముఖాముఖి జరిపిన చర్చల వివరాలను PRABHATH NEWS మీకు అందిస్తుంది.
ఆ రెస్పాన్సిబిలిటీ బ్రేక్ డౌన్ చేసి కిందకి పంపించాలి అని అంటే, ఆయన జాబ్ చార్ట్ చూస్తే public health work public works department కోడ్లోని, accounts కోడ్లోని register అయ్యి, ఆయన జాబ్ చూస్తే ఆర్టికల్ త్రీ not నైన్లోని, ఆ తర్వాత nineteen seventy seven Public Health Municipal Engineer Subordinate Service Rules లో భద్రపరిచిన పోస్ట్ అది. అందులో రెస్పాన్సిబిలిటీస్ నాకు ఇవ్వాలి అని అంటే నా పోస్ట్ ఏమో it is not secured in all these things sir. ఇవి లేకుండా నా జాబ్ చార్ట్స్ ఎలా ఇంప్లిమెంటేషన్లోకి వస్తాయనేది మాకున్న సందేహం sir. So this is the thing which we are putting across sir. మాకు మా సర్వీస్ రూల్స్ చూస్తే కామన్ సర్వీస్ రూల్స్ లో లాక్ చేస్తున్నాము మేము. ఇంజనీరింగ్ వెళ్తే మాకు అసలు.
సరే అండి. గౌరవ ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి సిబ్బంది కొన్ని చోట్ల ముగ్గురు నలుగురే ఉంటున్నారు, కొన్ని చోట్ల ఎక్కువ మంది ఉంటున్నారు. దీనికి ఒక రేషనలైజేషన్ చేయాలి, వారి సేవల్ని
పెట్టుకున్నా.
సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలనే సదుద్దేశంతో ఒక ఐదారు సార్లు రివ్యూలు చేయడం జరిగింది.
డోలా డోలా. అవునవును.
అంతిమంగా వీటిని ఏబీసీ కేటగిరీగా చేసి రెండు వేల ఐదు వందల జనాభా ఉన్నటువంటి ప్రాంతాలు ఒక గ్రూప్గాను, రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఒక గ్రూపు, మూడు వేల ఐదు వందల పైన ఉన్నటువంటి ఒక గ్రూపుగా పెట్టి ఈ సెక్రటేరియట్ ఉన్నటువంటి వాళ్ళని కొన్ని ఉదాహరణకి సజ్జ మన వెల్ఫేర్ అసిస్టెంట్, ఎడ్యుకేట్, అదేవిధంగా మహిళా పోలీసు అనేటువంటి వాళ్ళని, పంచాయతీ సెక్రటరీ, డిజిటల్ అసిస్టెంట్ ఇటువంటి వాళ్ళని, అన్ని రకాల పనులు చేసేటువంటి వాళ్ళని కూడా ఒక మల్టిపుల్ టాస్క్ ఆ ఎంప్లాయీస్ సెక్రటరీస్ గాను, కొంతమంది ఏదైతే ఇంజనీరింగు, అదేవిధంగా మిగిలినటువంటి అగ్రికల్చరు ఇటువంటి వాళ్ళని టెక్నికల్లో సెక్రటరీస్గా పెట్టడం జరిగింది.
నాకు.
దాంతోపాటు ముఖ్యమంత్రి గారు ప్రజెంట్ ఏదైతే ఉందో రియల్ టైం గవర్నెన్స్, అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదేవిధంగా ఐఓటి సేవల కోసం యాస్పిరేషనల్ సెక్రటరీని కూడా నియమించాలని చెప్పేసి చేయడం జరిగింది. దానికి సంబంధించిన జీవో నెంబర్ వన్ కూడా ఇష్యూ చేయడం జరిగింది.
మినిస్టర్ బాలారావు.
ఈ సందర్భంలో మనం ఏదైతే చేస్తున్నామో వీటిని కూడా ఉద్యోగస్తులతో కూడా వాళ్ళ అభిప్రాయాలు తీసుకునే ఉద్దేశంతో ఈరోజు unions అందరినీ కూడా పిలవడం జరిగింది.
Hello
మొదట్లో ఒక పదిహేడు యూనియన్స్ మన దగ్గర అవకాశం ఉన్నట్టు పిలవడం జరిగింది.
minister Balaram.
లేదంటే అందరినీ పిలవమంటే దాదాపుగా ముప్పై ముప్పై ఐదు మంది unions కూడా ఈరోజు రావడం జరిగింది.
Hello Balaram minister
శాఖాపరంగా వాళ్ళందరితో కూడా వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఎక్కువ మంది వాళ్ళ లైన్ డిపార్ట్మెంట్కి అటాచ్ చేయమని, రెండోది ప్రమోషన్స్ కల్పించమని చెప్పేసి చెప్పడం జరిగింది.
Veeranjaneyulu.
కొంతమంది పిఆర్సీలో వాళ్ళని జూనియర్ అసిస్టెంట్ కన్నా కూడా కాస్త తక్కువగా పెట్టారు గౌరవంగా, ఎందుకంటే మా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఎక్కువ ఉన్నాయి, మమ్మల్ని కూడా గౌరవించగా ఆ విధంగా పెట్టమని చెప్పేసి కొంతమంది చెప్పడం జరిగింది. కొంతమంది డిపార్ట్మెంట్స్ నుంచి చేంజెస్ కూడా అడిగారు. ఒక ఆ రోజు మేము ఒక డిపార్ట్మెంట్లో చేరామండి, ఈరోజు మాకు వేరే డిపార్ట్మెంట్స్ కూడా అవకాశాలు కల్పించమని చెప్పి అన్నారు. వీటన్నిటి పరిగణలో తీసుకొని మనం వీలైనంత వరకు ఒక సాధ్యాసాధ్యాల ప్రకారం న్యాయం చేసుకునే విధంగా ముందుకెళ్తాం. రెండోది, ముఖ్యమంత్రి గారు ఏదైతే వీళ్ళందరి ద్వారా టెక్నాలజీ సర్వీసెస్ని, రియల్ టైం గవర్నెన్స్ని లబ్ధిదారులకి నేరుగా సర్వీసెస్ అందే విధంగా ముందుకెళ్తా ఉన్నారు. వాటి కోసం త్వరగానే వీలైన తొందరలో వీటిని అమలుపరిచే విధంగా మేము అడుగులేస్తాము. దానిలో మొదటి భాగంగా ఈరోజు యూనియన్స్తో మాట్లాడాం. ఒక సీనియర్ ఆఫీసర్లు కూడా కూర్చొని సర్వీస్ రూల్స్ కూడా ఏదైతే స్టాండర్డ్ ఉన్నటువంటి సర్వీస్ రూల్స్ ఉన్నాయో వాటికి ప్రకారం వీళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం కూడా ముందుకెళ్ళే విధంగా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ, గతంలో కొంతమంది అపోహల్లో ఉన్నారు, ఒక ముప్పై వేల మందిని ఏదో ఉద్యోగస్తులు తొలగిస్తారని. అంటే దానికి చెప్పాను, ఎటువంటి ఏ ఒక్క ఉద్యోగిని కూడా మేము తొలగించే పరిస్థితి లేదు. ఎందుకంటే కొన్ని ఖాళీలు కూడా ఉన్నాయి, కొన్ని చోట్ల డిపార్ట్మెంట్లో మాకు ఇంకా అదనంగా అవసరం ఉంది మెడికల్ అండ్ హెల్త్ అనే డిపార్ట్మెంట్లో. వాటికి కూడా తీసుకుంటే ఆల్రెడీ మెడికల్ అండ్ హెల్త్ ఉన్న ఎంప్లాయీస్ తోటి ఆ భర్తీ చేసే పరిస్థితి ఉంది. షార్టేజ్ ఉన్నదాన్ని కూడా కొత్తగా నియమించకుండా ఒక ఎగ్జిస్టింగ్ నుంచి స్టాఫ్ నింపుకునే పరిస్థితులు ఉన్నాయి.
అందువల్ల ఎవరిని తొలగించాలనే నమ్మకాన్ని కూడా వచ్చినటువంటి యూనియన్స్ కలిగించడం జరిగింది. రెండోది, మల్టిపుల్ టాస్క్ అంటే వాళ్ళలో పని భారం పెరుగుతుందని చెప్పేసి అన్నారు. పని భారం కూడా పెరిగేటువంటి పరిస్థితులు ఏమి ఉండవండి. ఒకవేళ మల్టిపుల్ టాస్క్ చిన్న దానిలో ఉంటే వాళ్ళు ట్రాన్స్ఫర్ మీద ఇంకో ప్లేస్ సెక్రటరీకి వెళ్తే వాళ్ళు సింగిల్ వర్క్ చేస్తారు. అంతేగాని వాళ్ళకి ఏదో ఇంకో ప్రమోషన్ వచ్చేంత వరకు వెయిట్ చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళకు ఉన్నటువంటి ఏపీసీ దానిలో అయినా ట్రాన్స్ఫర్ అనేది కూడా ఏబీసీలో ఏ సెక్రటరీ నుంచి ఏ సెక్రటరీకి అయినా కానీ వాళ్ళు బదిలీ వెళ్ళొచ్చు. ఇందులో వాళ్ళకి స్వేచ్ఛ ఉంది. ప్రమోషన్ ఛానల్స్ అడిగారు, వాటి రెండు కూడా మేము పరిశీలన చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇది సహకరించాలని కూడా నేను వాళ్ళకి కోరడం జరిగిందండి. తప్ప వీలైన తొందరలో ఈ స్కీమ్స్ మేము ఇంప్లిమెంట్ చేస్తాం.
సార్, ఒకరికి ఉన్న డిపార్ట్మెంట్లో ప్రమోషన్లు, సో ఇంక్రిమెంట్ల విషయంలో కూడా అదే వాళ్ళు చెప్తున్నారు. అది ఎట్లా?
అది పిఆర్సీలో కూడా కొంత అన్యాయాలు జరిగినాయి, ఇబ్బందులు జరిగిన గతంలో వాళ్ళు చెప్తున్నారండి. పిఆర్సీ విషయం అంటే మీ అందరూ తెలిసిన పిఆర్సీ కమిషన్ అనేది అందరి పరిగణలోకి తీసుకొని న్యాయం చేస్తుంది. దీనిలో వాళ్ళు ఏదైతే చే సమస్యలు నివేదించారో అన్నిటి కూడా సీనియర్ అధికారులు పరిశీలన చేసి వీలైనంత వరకు వారికి న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటారండి.
ఇప్పుడు కింద తెచ్చే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా సార్?
అంటే ఎగ్జాంపుల్ మీకు digital assistant grade six panchayat secretary grade digital assistant చెప్పారు. ఇప్పుడు మహిళా పోలీసు, మహిళా అదేవిధంగా welfare assistant, digital assistant, panchayat వీళ్ళందరినీ కూడా ఆ చిన్న పంచాయతీలో ఉండేటువంటి సేవలకి ఇద్దరుగా వాళ్ళు సరిపోతున్న పరిస్థితులు ఉంటాయి కాబట్టి చేస్తారండి. వీళ్ళు ఒరిజినల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో దానిలోనే ఉంటారు. సెక్రటరియట్ మారినప్పుడు కానీ భవిష్యత్తులో ప్రమోషన్ ఇచ్చేటప్పుడు కానీ వాళ్ళ లైన్ డిపార్ట్మెంట్లోనే వాళ్ళు ఉంటారు.
శాఖ పరిధిలోనే ఉంటారు.
ప్రస్తుతానంటే గ్రామ వార్డు సచివాలయంలో ఇవన్నీ చేస్తున్నామండి.
ఓకే.
వాళ్ళు అడిగేది కొంతమంది ఏమో లైన్ డిపార్ట్మెంట్స్ కాదు, మమ్మల్ని గ్రామ వార్డు సచివాలయంలోనే ఉంచండి కొంతమంది అడుగుతున్నారు. కానీ ఎక్కువ మంది అయితే మాత్రం వాళ్ళు అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉన్నారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉంటారు, వెటర్నరీ వాళ్ళు వెటర్నరీలో ఉంటారు అన్నారు. ఇక్కడ హార్టికల్చర్ సంబంధించి కొంతమంది హార్టికల్చర్ అగ్రికల్చర్ మమ్మల్ని అందరినీ కూడా ఒక అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఒక డిపార్ట్మెంట్ అని పెట్టండి కూడా. ఎందుకంటే కొన్ని చోట్ల అగ్రికల్చర్ చోట అగ్రికల్చర్ ఉంటున్నారు, ఫిషరీస్ అక్కడ ఫిషరీస్ అసిస్టెంట్ ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా మాకు అగ్రికల్చర్ కిందనే కలుపుకొని కొంతమంది డిమాండ్స్ కూడా ఉన్నాయి. మెజారిటీ అభిప్రాయాలు కొంతమంది యూనియన్స్ వచ్చేటప్పుడు వాళ్ళ దగ్గర అభిప్రాయ సేకరణ కూడా కొంతమంది ఇచ్చారు. పూర్తి స్థాయిలో ప్రతిదీ కూడా పరిశీలన క్షుణ్ణంగా పరిశీలన చేసి ఉద్యోగస్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి సేవలు పొందే విధంగా మనం చర్యలు తీసుకుంటామండి.
ఈ మహిళా పోలీస్ విషయంలో ఏమైనా క్లారిటీ ఇస్తారు?
మమ్మల్ని ఐసిడిఎస్ డిపార్ట్మెంట్లో ఉంటూ సీనియర్ అసిస్టెంట్ లాగా ఆ విధంగా మా ప్రమోషన్ కల్పించడం వాళ్ళు అడిగారు. కొంతమంది అయితే ఫిజికల్ ఫిట్నెస్ ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి పోలీస్ డిపార్ట్మెంట్గా మనం కొంతమంది అడిగారు. ఏదేమైనా వాళ్ళ అభిప్రాయాలు చూసుకుంటాం. ఒక అధికారులు కూడా మెజారిటీ అభిప్రాయాల ప్రకారం ముందుకెళ్తారండి.
ప్రమోషన్.
రెవెన్యూ వాళ్ళు గ్రేడ్ టూ వన్ అని కాకుండా వాళ్ళకి వాళ్ళకి సచివాలయ ఎంప్లాయీస్గా వాళ్ళకి డ్రాయింగ్ ఆఫీసర్గా తహసీల్దార్ని పెట్టమని అడుగుతున్నారు.
సచివాలయాలు.
రెవెన్యూ వాళ్ళే కాదండి, మిగిలిన డిపార్ట్మెంట్లు కూడా మాకు వీళ్ళు కాదు, మాకు మా పేరెంట్ డిపార్ట్మెంట్ నుంచే డ్రాయింగ్ ఆఫీస్ ఇమ్మని అడిగారు. ఇది కొంచెం సాధ్యాసాధ్యాలు కూడా చూడాలంటే డ్రాయింగ్ ఆఫీస్ ఒక చోట, ఫంక్షన్ ఒక చోట ఉండేది కొద్దిగా ఇబ్బందులు కూడా ఉండొచ్చేమో. ఒకసారి ఏదైనా కానీ సీనియర్ అధికారులు వీటన్నింటి పరిగణలో తీసుకొని వాళ్ళ నివే వాళ్ళ నిర్ణయం నివేదిక ప్రకారం ముందుకెళ్తా ఉంది.
ఈ ప్రొబేషన్
అదే అధికారులు, సీనియర్ అధికారులు వీటన్నిటి కూడా పరిశీలన చేసి సర్వీస్ రూల్స్ కూడా వాళ్ళు ఎక్కువ మంది సర్వీస్ రూల్స్ ప్రమోషన్స్ అడిగారు. ఇది ఒక వ్యక్తి నిర్ణయం చేసేది కాదు, సీనియర్ అధికారులతోటి ఒక కమిటీ లాగా నిర్ణయం చేసుకొని ముందుకెళ్తూ ఉండేది. అంటే ప్రొవిజన్ డిక్లరేషన్ అనేది ఇక టెస్ట్ ఇంతకుముందు పెట్టారు, తర్వాత పెట్టలేదు అంటున్నారండి. అలా ఉన్నట్టయితే వాళ్ళకి ఎవరి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఉన్నటువంటి సర్వీస్ ప్రకారం కావాల్సినటువంటి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. పరిశీలన చేసి ఏమైనా టెస్ట్ పెట్టాలంటే పెడతా ఉంటుంది.
Okay sir.
నేను ఒక పాయింట్ చెప్పేసి తర్వాత స్టార్ట్ సార్. నెల్లూరు జిల్లా నుంచి United Welfare G S W S Government Employees Association తరఫున నేను ప్రాతినిధ్యం వహిస్తున్నాను సార్. ఇక్కడ అందరూ డిజిగ్నేషన్ వైజ్ గా మాట్లాడుతున్నారు, మమ్మల్ని కూడా వెల్ఫేర్ సైడ్ నుంచి మాట్లాడుతున్నారు కాబట్టి దాని దానిపైనే మాట్లాడతాను సార్. సార్ ఇప్పుడు టోటల్ రాష్ట్రంలో పదిహేను వేల నాలుగు సచివాలయాలు ఉన్నాయి సార్. దీనిలో రూరల్ మా పోస్ట్ రూరల్ పోస్ట్ కాబట్టి ఈ పోస్ట్ రూరల్ పోస్టులు పద రూరల్ సచివాలయాలు పదకొండు వేల నూట పదహారు సచివాలయాలు ఉన్నాయి సార్. వీటిని మూడు కేటగిరీస్ గా ఇక్కడ డివైడ్ చేశారు, ఏబీసీ కింద. ఏబీసీ కింద డివైడ్ చేసినప్పుడు ఇక్కడ మూడు వేల ఐదు వందల పాపులేషన్ పైన వాళ్ళు మూడు వేల పాపులేషన్, రెండు వేల ఐదు వందల పాపులేషన్ అన్నారు సార్. మూడు వేల ఐదు వందల పాపులేషన్కి వచ్చేటప్పటికి మా ఎంప్లాయీస్ ఇక్కడ నాలుగు వేల రెండు వందల ఎనభై మూడు మంది ఎంప్లాయీస్ ఉన్నారు సార్. ఇక్కడ నలుగురు ఎంప్లాయీస్ ఉంటారు కాబట్టి నలుగురు P S, digital assistant, welfare assistant, మహిళా పోలీసు, ఇక్కడ నలుగురు ఇంక్లూడ్ అవుతారు సార్. నెక్స్ట్ బి కేటగిరీకి వచ్చేటప్పటికి అంటే మా వెల్ఫేర్లు కూడా అక్కడ కవర్ అయిపోతారు. బి కేటగిరీకి వచ్చేటప్పటికి ముగ్గురు ఎంప్లాయీస్ అన్నారు సార్. పిఎస్, డిఏ అక్కడ వెల్ఫేర్ అయి ఉండొచ్చు, మహిళా పోలీస్ అయి ఉండొచ్చు. అక్కడ సర్ప్లస్ అనే వాళ్ళు ఇద్దరు మిగులుతారు సార్, ఇద్దరు ఎంప్లాయీస్ మిగులుతారు అక్కడ. ఏ కేటగిరీకి వచ్చేటప్పటికి ఓన్లీ ఇద్దరు వస్తారు సార్. పాపుల సచివాలయాలు బేస్ చేసుకుని ఇద్దరు ఎంప్లాయీస్ వస్తారు. అక్కడ పిఎస్, డిఏ ఎవరైనా చెప్పొచ్చు, ముగ్గురు ఎంప్లాయీస్ మిగిలే అవకాశం ఉంది సార్. ఇక్కడ టోటల్ మీద ఓవరాల్ గా తీసుకుంటే రాష్ట్రం మొత్తం మీద కూడా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది సచివాలయ ఎంప్లాయీస్, అది ఎవరైనా అయి ఉండొచ్చు సార్, వెల్ఫేర్ అయి ఉండొచ్చు, డిజిటల్ అసిస్టెంట్ అయి ఉండొచ్చు, లేకపోతే మహిళా పోలీస్ అయి ఉండొచ్చు సార్. సర్ప్లస్ ఏర్పడతారు. ఈ ఈ సర్ప్లస్ ఏర్పడిన ఎంప్లాయీస్ ని ఏ విధంగా అబ్జర్వ్ చేద్దాం అనుకుంటున్నారు, ఎటువంటి ఎక్కడ ఏ డిపార్ట్మెంట్స్ లో మెర్జ్ చేస్తున్నారు, అదర్ డిపార్ట్మెంట్స్ లో మెర్జింగ్ అన్నారు సార్, అబ్జార్ప్షన్ అన్నారు. ఆ అబ్జార్ప్షన్ అనేది ఏ దేని బేసిస్ మీద చేస్తారు, అదొక క్లారిటీ కావాలి సార్. ఇక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్స్ గురించి నన్ను అడుగుతున్నాను సార్. మమ్మల్ని ఏ ఏ డిపార్ట్మెంట్స్ లో అబ్జర్వ్ చేద్దాం అనుకుంటున్నారో ఆ డిపార్ట్మెంట్ కి సంబంధించిన క్లారిటీ మాకు ఇస్తే దాన్ని బట్టి మా ఎంప్లాయీస్ అందరూ కూడా ముందుగా ఫిల్ అంటే విల్లింగ్ ఆప్షన్. ఇక్కడ చాలా అంశాలు వస్తాయి సార్.
ముందు అబ్జార్ప్షన్ అనేది ఎలా అంటే అలా చేసేసాం అనుకోండి సార్, తర్వాత మాది మెరిట్ ఉంది కదా, మేము ఆ డిపార్ట్మెంట్లోకి పోవాలి, ఇలా పోవాలి అని అడుగుతారు. కాబట్టి ముందు ఎంప్లాయీస్ అందరికి కూడా విల్లింగ్ ఆప్షన్ ఇచ్చి ఆ విల్లింగ్ ఆప్షన్స్ ద్వారా ఏ డిపార్ట్మెంట్లోకి మెర్జ్ చేస్తున్నానని క్లారిటీ ఇచ్చి తర్వాత ఫిల్ చేయాలని కోరుతున్నాం సార్. ఇది first point. Second point sir, ఇట్లా ఈ అబ్జర్వ్ చేసే మెర్జింగ్ చేసే బిఫోర్ క్రమంలో ముందుగా సీనియారిటీగా మెరిట్ లిస్టులను రిలీజ్ చేయాలి. దీనికి కారణం రేపు వేరే డిపార్ట్మెంట్స్లోకి మెర్జ్ చేయాలనుకోండి సార్, ఆ మెర్జింగ్ అప్పుడు అదర్ డిపార్ట్మెంట్స్లో సర్వీస్ మ్యాటర్స్లో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ముందు సీనియారిటీ లిస్టులను రిలీజ్ చేయాలని మా వాళ్ళందరూ కోరుతున్నారు sir. Seniority cum merit list విడుదల చేసిన తర్వాతనే మా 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 అబ్జార్ప్షన్ అనేది కానీ లేకపోతే వేరే డిపార్ట్మెంట్స్లో మెర్జింగ్ అనేది కానీ చేయాలని కోరుతున్నాం. ఇంకొకటి, మా ఎంప్లాయీస్ అందరూ చాలా మంది మెసేజ్లు చేసిన అంశం సార్ జనరల్ ట్రాన్స్ఫర్స్. సో గత ఐదు సంవత్సరాల నుంచి ఒకే సచివాలయంలో ట్రాన్స్ I mean పనిచేస్తున్న ఎంప్లాయీస్ చాలా మంది ఉన్నారు సార్. వాళ్ళందరూ కూడా మాకు ట్రాన్స్ఫర్స్ కావాలి అని కోరుకుంటున్నారు. గత ఐదు సంవత్సరాలు నేనే ఎగ్జాంపుల్ సార్, మూడు సంవత్సరాలు పదిహేను కిలోమీటర్ల పరిధిలో ఉన్న ఒక సచివాలయం పనిచేస్తూ కొన్న కొంత కొన్ని కారణాల వల్ల అప్పుడు కొంచెం ఇబ్బంది పడి కనీసం నాకు సమాచారం లేకుండా ప్రస్తుతం ఇప్పుడు నేను ముప్పై కిలోమీటర్ల దూరంలో పనిచేస్తున్నాను సార్. అప్పుడు గవర్నమెంట్ కొంత నన్ను ఇబ్బంది పెట్టడం వల్ల సో అప్పుడు ఏ విధంగా నాకు సమాచారం లేకుండా ట్రాన్స్ఫర్స్ జరిగాయో అలాంటి ట్రాన్స్ఫర్స్ ప్రస్తుతం జరగకుండా టీచర్స్కి ఏ విధమైన ట్రాన్స్ఫర్స్ చట్టబద్ధతతో కూడిన ట్రాన్స్ఫర్స్ జరుగుతున్నాయో అలాంటి పారదర్శకతతో కూడిన ట్రాన్స్ఫర్స్ మా జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్ అందరికీ కూడా inter district transfers, intra district రెండు ట్రాన్స్ఫర్స్ ఇవ్వాలి అని మా సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కోరుతున్నారు సార్. దీంతో పాటు నేను welfare and education assistant sir. Sir ఇక్కడ ఈ రిక్రూట్మెంట్ మనం తీసుకున్నట్లయితే సార్, ఈ రిక్రూట్మెంట్ జరిగినప్పుడు కేటగిరీ వన్ ఎగ్జామ్ ద్వారా మేము ఈ దీనిలోకి వచ్చాం సార్. ఈ కేటగిరీ వన్ ఎగ్జామ్ లో నాలుగు పోస్టులు రిక్రూట్ చేశారు. పంచాయతీ కార్యదర్శి, అడ్మిన్, వెల్ఫేర్ వెల్ఫేర్ మహిళా పోలీస్ సార్. ఇక్కడ మనం తీసుకుంటే రెండు పోస్టులకి సార్ బేసిక్స్ లో first ward admin and panchayat కార్యదర్శులకు ఒక ఒక బేసిక్ పే స్కేల్ ఉంది, రిమైనింగ్ వాళ్ళకు ఒక పే స్కేల్ ఉంది సార్. ఇక్కడ మాకు తెలిసి ఆప్షన్ పెట్టుకొని మేము రాలేదు. సో ఒక ఒక మాట అంటారు senior I mean merit base లో తీసుకున్నారు అని. అలా మెరిట్ బేస్ లో తీసుకున్నారు అనడానికి కూడా లేదు సార్. ఎందుకంటే ఆప్షన్ ద్వారా తీసుకున్నారు తప్పితే మెరిట్ అనేది అక్కడ చూడలేదు. సో కేవలం మాకు అవగాహన లోపం వల్ల మేము పోస్ట్ ఆప్షన్ పెట్టుకొని బేసిక్ ఇప్పుడు తక్కువ తీసుకుంటున్నాం. ఓకే, అది పక్కన పెట్టేసిన వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్, ఈ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ లో సార్ సార్ ఎడ్యుకేషన్ సార్ నేను ఎంఎస్సీ ఎంఎడ్ సార్, నాది బిఎడ్ ఎంఎడ్ క్వాలిఫికేషన్. నేను ఎడ్యుకేషన్ అన్న పదం చూసి ఆ పోస్ట్ ఆప్షన్ పెట్టుకున్నాను. సో మాకు ఎడ్యుకేషన్ లో కూడా అవకాశం కల్పించాలని కోరుతున్నాను సార్. మా department welfare and education, welfare B C S C S T minority hostel welfare పోస్టుల్లో హాస్టల్ హాస్టల్ వెల్ఫేర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిల్లోనూ మరియు జూనియర్ బీసీ ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్కి సంబంధించి జూనియర్ అసిస్టెంట్ పోస్టుల్లోనూ మాకు అవకాశం కల్పించాలని, ప్రస్తుతం మా వెల్ఫేర్ అసిస్టెంట్ ఏదైతే ఉందో దాన్ని గ్రేడ్ టూగా కన్సిడర్ చేయాలని కోరుతున్నాను. దాంతోపాటు మాకు ఎడ్యుకేషన్లో కూడా మా వాళ్ళు కేవలం చాలా మంది ఎడ్యుకేషన్ అన్న పదం చూసి ఆప్షన్ పెట్టుకున్నారు కాబట్టి ఎడ్యుకేషన్లో టీచింగ్ టీచింగ్ సైడ్ ఉన్న వాళ్ళు మా ఎంప్లాయీస్ చాలా మంది ఉన్నారు సార్. మమ్మల్ని ఎడ్యుకేషన్లో కూడా ఉపయోగించుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాము. సో ఇప్పుడు ప్రజెంట్ మా వెల్ఫేర్ అసిస్టెంట్ ఉన్న స్థానాన్ని గ్రేడ్ టూగా కన్సిడర్ చేయాలని కోరుతున్నాను sir.
Sir, sir, one more thing, sir. Sir, one second.